అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. H-1B వీసాపై వార్షిక రుసుమును $1,00,000 పెంచుతూ కూడా ఆ నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో భారతీయులపై ఈ నిర్ణయం అయితే తీవ్ర ప్రభావం చూపనుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఎక్కువ మంది భారతీయులు అయితే H-1B వీసాలపై అమెరికా వెళ్తుంటారు, అక్కడ ఉద్యోగాలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే H-1B వీసాపై వార్షిక రుసుమును $1,00,000 పెంచడంతో అయితే భారతీయులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, అమెరికాలో ఉన్న కంపెనీల్లో పనిచేసేందుకు నైపుణ్యం గల ఉద్యోగులు కావాలి. ఈ నేపథ్యంలోనే చాలామంది విదేశాల్లో ఉన్న అంటే విదేశాలకు చెందిన నైపుణ్యం గల వ్యక్తులను అయితే అమెరికాకు తీసుకొచ్చుకునేందుకైతే H-1B వీసాలు అయితే జారీ చేస్తారు. ఈ H-1B వీసాలను 1990 నుంచి కూడా అమెరికా జారీ చేస్తుంది. ఎందుకంటే తమ దేశంలో పనిచేయడానికి విదేశాల్లో ఉన్న నిపుణులను తీసుకురావడం కోసం ఈ H-1B వీసాను ఇస్తున్నట్లు కూడా అమెరికా అప్పట్లో ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే భారీగా విదేశీయులు అయితే అమెరికాకు వెళ్ళి జాబ్ చేస్తున్నారు. ముఖ్యంగా India నుంచి కావచ్చు, చైనా నుంచి కావచ్చు, చాలామంది కూడా అమెరికా వెళ్ళి అక్కడ కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ తమ దేశం వారికి ఉద్యోగాలు రావడం లేదు, విదేశీయులు ఎక్కువ ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారన్న ఒక ఆరోపణతో అయితే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ నిర్ణయంతో అయితే ముఖ్యంగా భారతీయులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం అవుతుంది. ఎందుకంటే H-1B వీసాదారుల్లో ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు. దాదాపు 71% మంది H-1B వీసాపై అమెరికాలో ఉన్నవారు భారతీయులే. ఇక 11% మంది చైనీయులు ఉండగా ముఖ్యంగా 71% అంటే ఇది not a joke. So ఈ భారతీయులపై అయితే తీవ్ర ప్రభావం పడుతుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, మన అంటే అమెరికాలో ఉండే కంపెనీలు ఏవైతే ఉన్నాయో, అంటే India కి చెందిన కంపెనీలు కూడా అమెరికాలో ఉంటాయి. సో ఇక్కడ నుంచి నైపుణ్యం గల ఉద్యోగులను అక్కడ తీసుకెళ్ళడానికైతే కంపెనీలు ప్రయత్నం చేస్తాయి. ఈ నేపథ్యంలోనే వీసాకు సంబంధించిన అన్ని ఖర్చులు కూడా కంపెనీలు భరిస్తుంటాయి. ఈ నేపథ్యంలోనే ఈ వార్షిక రుసుమును $1,00,000 చేర్చడంతో అయితే చాలా కంపెనీలు కూడా విదేశాల నుంచి ఉద్యోగులను అమెరికా తీసుకెళ్ళడానికి అయితే, ఎందుకంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి తగ్గించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్న వారికి ఉద్యోగం లభించే అవకాశం ఉందని చెప్పేసి కూడా అమెరికా అధికారులు చెప్తున్నారు. అందుకే డొనాల్డ్ ట్రంప్ అయితే ఈ H-1B వీసాపై వార్షిక రుసుమును $1,00,000 పెంచుతూ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క అమెరికాలో ఉన్న ఫేమస్ కంపెనీలు మైక్రోసాఫ్ట్ కావచ్చు, అల్ఫాబెట్ అంటే గూగుల్ కావచ్చు, చాలా అమెజాన్ కావచ్చు, ఈ కంపెనీలకు సంబంధించి కూడా కొన్ని ఇప్పటికే విదేశాల్లో ఉన్న ఎవరైతే H-1B వీసాపై అమెరికా వచ్చి ఏమైనా పనులపై తమ సొంత దేశాలకు వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో వారు వెంటనే అమెరికాకు రావాలని చెప్పేసి కూడా మైక్రోసాఫ్ట్ ఆ మెయిల్ చేసినట్లయితే మనకు సమాచారం వస్తుంది. ఎందుకంటే 21వ తేదీలోపు వాళ్ళు అమెరికాకు రావాలి, లేకుంటే వాళ్ళు మళ్ళీ ఎక్కువ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా కంపెనీలు భావించిన నేపథ్యంలో అయితే వెంటనే మైక్రోసాఫ్ట్ విదేశాల్లో ఉన్న H-1B వీసాదారులు ఎవరైతే ఉన్నారో వెంటనే అమెరికాకు రావాలని చెప్పేసి కూడా మెయిల్ చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మొత్తానికైతే ట్రంప్ నిర్ణయాలతో ముఖ్యంగా భారత్పై తీవ్ర ప్రభావం అయితే పడుతుంది. మనకి ఇప్పటికే భారత్ దిగుమతులపై అయితే ట్రంప్ 50% సుంకాలు విధించారు. సో ట్రంప్ వచ్చిన నుంచి కూడా భారతీయులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కానీ చాలామంది ఆ ఎలక్షన్లో ట్రంప్ గెలవాలని భారతీయులు భావించారు. కానీ ఇప్పుడు మాత్రం భారతీయులు బాధపడుతున్నారు. ట్రంప్ అనవసరంగా గెలిపించామని చెప్పేసి కూడా అమెరికాలో ఉన్న భారతీయులు బాధపడుతున్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది.